కేటీఆర్ చేసిన తప్పు ఒప్పుకుని చట్టం ముందు లొంగిపోవాలని రఘునందన్ రావు అన్నారు. గతంలో ప్రతిపక్ష ఎమ్మెల్యేలను అరెస్టు చేసినప్పుడు పోలీసులను మెచ్చుకున్న కేటీఆర్ ఇప్పుడు ఎందుకు విమర్శిస్తున్నారు? గతంలో ప్రతిపక్ష ఎమ్మెల్యేలను ఇష్టం వచ్చినట్టుగా కేసులు నమోదు చేసి ఇబ్బంది పెట్టారని బీజేపీ ఆఫీస్పై కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం అని ప్రశ్నించే హక్కు అందరికీ ఉంటుందని వారన్నారు.
రీతిగా పనిచేస్తుర్రని, తెలంగాణ పోలీసు వాళ్ళు ప్రపంచానికి ఆదర్శమని, అందుకనే మేము పన్నెండు వందల కోట్లు పెట్టి కమాండ్ కంట్రోల్ కట్టిస్తున్నామని చెప్పి నిన్నటిదాకా పొగుడుతీవి సారు. నిన్నటిదాకా మంచోళ్ళైన పోలీసు వాళ్ళు ఇలా నీకు నోటీస్ ఇవ్వగానే తప్పుడు వ్యక్తులు ఎట్లయిరు? మీరు పదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష ఎమ్మెల్యేల మీద, ఎంపీల మీద, అందరి మీద కేసులు పెట్టి లోపలేసిర్రు. అదే ఏసీబీ ఆఫీస్ గేట్ కాడ ఎవరెవరిని లోపలేసిరో యాద్ చేసుకోవాలి ఒకసారి. నువ్వు చేస్తేనేమో సక్కంది, నువ్వు కేసు పెట్టినప్పుడు మేము ప్రతిపక్ష ఎమ్మెల్యేలం పోలీసు వాళ్ళని గౌరవించి ఎప్పుడు పిలిస్తే అప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చినాం. ఎవరన్నా దొంగతనం చేసిన దొంగను పోలీస్ స్టేషన్కి రమ్మంటే నా వెనక వకీళ్ళని తెచ్చుకుంటా అంటే ఇక దొంగలు దొంగతనం చేసిన మాంతరా కంటిన్యూ అవుతుందా? అందుకని నిన్నటిదాకా లొటపీస్ కేసు, పొద్దుల పోతే పొద్దుకొత్తాం, కోర్టు ముంగట గవర్నమెంటు తల అంచుకుంది అన్నాడు. ఏం చెప్పాలనో వకీళ్ళకు తెలుస్తలేదు అన్నాడు. మీ వకీళ్ళు బాగా చెప్పారు సుప్రీంకోర్టుకి వెళ్ళి వచ్చి కేసు ఓడిపోయినావు, కొట్టేసిందంటే ఓడిపోయారు కదా. ఓడిపోయినాక మరి ఇప్పుడు తల నువ్వు దించుకోవాలనా, ఎవరు దించుకోవాలి? అందుకని కేటీఆర్ గారు మీ అహంకారం, ప్రభుత్వం పోయిన పదమూడు నెలలు కూడా మీ అహంకారం తగ్గలేదు, మీ పరిస్థితులు మారలేదు. ఏం చెప్పదలుచుకున్నావు? ఇలా పోలీసు వాళ్ళు నమ్మిక లేదు, పోలీసు వాళ్ళు ఏది పడితే అది రాస్తారు అంటే నువ్వు గిదే రాపించినావు ఏంది మా మీద? మల్లన్న సాగర్ పోతుంటే దుబ్బాక ఎమ్మెల్యే రఘునందన్ అరెస్ట్ చేసి కేసు పెట్టిర్రు. మేము ఆ రోజు వకీళ్ళని తెచ్చుకుంటాం జర రాగనిలే, పోలీసు వాళ్ళు వెళ్తే గౌరవించి పోయినాం. ఇలా మీరేం చేస్తున్నారు? మీరు పోలీసు వాళ్ళని అవమానిస్తుర్రు, ఏసీబీని అవమానిస్తుర్రు. కోర్టు తీర్పిస్తే పోయి సరెండర్ కమ్మంటే సరెండర్ గారు. లోటపీస్ కేసుల మీద ఇదేందుకు మీకు ఇంత భయం ఎందుకు కేటీఆర్ సార్ అనేది ఒకటి. రెండు, కాంగ్రెస్ మిత్రులకు కూడా నేను ఒకటి చెప్పదలుచుకున్నా, ప్రజాస్వామ్యంలో.
Audio Jungle.